నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశ మాట్లాడుకుంటున్నాము. అందులో చెప్పుకున్నాం కదా, అందులో మొత్తం టోటల్గా 15 చాప్టర్స్ చెప్పారు. 15 వచ్చి 3 పంచకాలుగా వాటిని విడగొట్టారు. ఫస్ట్ 5 వచ్చేమో వివేక పంచకం అన్నారు, రెండోదేమో దీప పంచకం అన్నారు, మూడోదేమో ఆనంద పంచకం అన్నారు. అంటే ఏంటి పంచకం? వివేక పంచకం అంటే ఏంటి? మన వివేకంతో ఏది భగవతత్వం ఏది కాదు అనేటువంటి దాన్ని విడగొట్టి చూసి కనుక్కోమని చెప్పారు. అందులో ఫస్ట్ చెప్పినటువంటి ఏంటి? తత్వ వివేకం, 2 మహాభూత వివేకం, తర్వాత పంచకోశ వివేకం, తర్వాత ఏమో ద్వైత వివేకం, ఆ తర్వాత ఐదోది వచ్చాము మహావాక్య వివేకం. ఈ 5 చెప్పింది ఏంటి? ఈ 5 ఉన్నదంతా కూడా సత్సామాన్యం. సత్ సామాన్యం అంటే ఏంటి? పరమాత్మతత్వం సామాన్యంగా అన్నమాట. అంటే ఏంటి? ఏ విశేషం లేకుండా ఉన్నది, ఉండడం అంటూ ఉన్నది. ఆ ఉన్నటువంటి శక్తే ఇలా వ్యక్తమై ఉన్నది. అదేమో రెండో చివరికి తెలుసు ఆ విషయము. దీప పంచకం అంటే జ్ఞానానికి తెలుసు. అది ఫస్ట్ చెప్పిన 5 చాప్టర్స్ ఏంటంటే ఆ జ్ఞానంతో ఏం చేయమన్నారు? ఒక తమలపాకులో ఈనను విడదీసి చూసినట్టుగా, అట్లాగే నేతిని కరిగించినట్టుగా అన్నీ కరిగిస్తే ఉన్నదంతా ఒకటే పదార్థం అనేది తెలిసిపోతుంది అని ఈ 5 చాప్టర్స్లో చెప్పి, రెండోదేమో దీప పంచకంలో మొదటిది చిత్రదీప ప్రకరణం చెప్పారు. అందులో అల్టిమేట్గా ఏంటి, ఆయన అన్ని సిద్ధాంతాలు డిస్కస్ చేసి ఇదంతా ఏం లేదు, ఒక ప్రపంచం అనేది ఒక చిత్రం లాంటిది, మహా విచిత్రం, మహా ఆశ్చర్యకరం, మహామాయ. అది మొత్తం ఎట్లా ఒక అప్పుడు ఆకాశం లాంటి తెల్లగా ఉండేటువంటి ఒక ప్లేస్లో నల్లటి రంగు, తర్వాత రకరకాల బొమ్మలు, చెట్లు, చామలు అవన్నీ వేసున్నాయి. ఆ బొమ్మలు వస్తూ ఉంటే పోతూ ఉంటాయి. ఉన్నటువంటి ఆ తెల్ల క్యాన్వాస్ అనేది అదేం మారదు. అంటే ఏంటి, ఈ సృష్టి అంతా ఒక మాయ అనేటువంటి విషయాన్ని గనక గ్రహిస్తే, అంటే జీవుడి దగ్గర నుంచి ఈశ్వరుడి దగ్గర నుంచి అంతా కూడా క్రియేషన్ ఉన్నట్టు కనపడుతుంది తప్ప ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని మరి నువ్వు ఎలా కనుక్కోగలుగుతావు అంటే, ఒక దీపాన్ని పట్టుకొని వెళ్ళు, చీకటి ఆటోమేటిక్గా పోతుంది అంటాడు. దీపం అంటే ఏంటి? జ్ఞానం అనమాట. తర్వాత అది రెండో ఆ చాప్టర్ అయిపోయి ఆ టాపిక్ అయిపోయిన తర్వాత రెండోది వచ్చి ఇప్పుడు మనం తృప్తి దీప ప్రకరణం అని మాట్లాడుకుంటున్నాం. తృప్తి దీప ప్రకరణం గురించి నిన్న మొన్న ఏం చెప్పున్నారు? ఇది గనక నీకు కంప్లీట్గా ఈ సిద్ధాంతం అర్థమయ్యి నీ గనక అది అనుభవంలోకి వచ్చేస్తే అది నీకు జీవన్ముక్తుడిలాగానే అంటే ఒక జీవన్ముక్త దశ ఉన్నటువంటి జ్ఞానస్థితికి వెళ్ళిపోతావు. అంటే ఏంటి, నాది అనేది బయటకు వచ్చింది, లోపల ఉన్నదంతా నేను. అందుకనే నేను అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహణకు తెచ్చుకుంటే నాది పనిచేస్తుంది తప్ప నీకు ఎలాంటి టెన్షన్ లేదు అన్నట్టు నిన్న మొన్న టాపిక్లో చెప్పారు. ఈరోజు చెప్పింది ఏంటంటే, ఈరోజు ఎంత వండర్ఫుల్గా ఉందంటే, ఈరోజు ఏం చెప్పారు, మోక్షానికి అర్హత ఒక్క మానవుడికే ఉన్నది. మానవుడు అంటే ఎవరు? మనసున్నవాడు మనిషి. అంటే ఏంటి, మనకు ఈ ప్రపంచంలో మొత్తం అన్ని జీవరాశుల్లోకి మనసు అనేటువంటిది, తర్వాత విచక్షణ అనేటువంటిది, ఈ రెండు వ్యవహారాలు ఉన్నది ఒక్క మనిషికేను. ఈ మనిషి ఒక్కడికే మా మోక్షం పొందగలిగే అర్హత ఉన్నది. మిగిలిన జంతువులన్నీ ఏముంది చెప్పాము కదా, ఆకలి, నిద్ర, మైథునం, భయం అవన్నీ కూడా వరుస ప్రకారం నడిచిపోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. కానీ ఒక్క మానవుడే ఎందుకు సృష్టిలోకి నేను వచ్చి పడ్డాను, మళ్ళీ నేను వెనక్కి ఎలా వెళ్ళగలుగుతాను, ఎలా నాకు అనేటువంటి విషయం ఒక అవగాహనకి మానవుడు ఒక్కడే తెచ్చుకుంటాడు. ఎందుకు మనసుంది కాబట్టి. అందుకని భగవద్గీతలో కూడా చెప్పారు, మన మనసే మనకి సక్రమంగా ఉపయోగించుకుంటే మిత్రువు, సక్రమంగా ఉపయోగించుకోకపోతే మిత్రువు. అంతేగాని శత్రువులు ఎక్కడా బయట ఎవ్వరు లేరు, ఉన్నదంతా కూడా అంతర్శత్రువులేను. ఆ అంతర్శత్రువు ఎవరు అంటే మన మనసేను అని చెప్పి ఆయన చెప్పున్నాడు. ఆ చివరికి ఏం చెప్పాడు, మరి ఈ మోక్షానికి మరి మనం ఏం చెయ్యాలి అని అంటే ఏం చేయక్కర్లేదు. ఇప్పుడు దానికి ఇప్పుడు నేను అంటే ఏంటి, నేను అనేది జ్ఞానం. ఈ జ్ఞానానికి ఆయన ఏం పేర్లు పెట్టి చెప్పాడు, కూటస్థం అన్నాడు, ప్రత్యేగాత్మ అన్నాడు, తర్వాత ఆత్మ అన్నాడు. ఇవన్నీ కూడా తత్వానికి సంబంధించిన విషయాలు అన్నాడు. పైకి వచ్చేముంది, ఇదేం ఈ పైన కనపడుతున్నది ఏంటి, నాది అనే ఉన్నా. నాది అంటే నేనేమనుకుంటున్నాను, నా శరీరం, నాకున్న పేరు, తర్వాత నా ప్రాణము, నా మనసు, నా వృత్తులు, వృత్తులు అంటే నా ఆలోచనలు, ఇంతవరకే నేను లిమిట్ అయ్యి ఉన్నాను అనమాట. అందుకే ఇన్ని విశేషాలన్నీ పట్టుకున్న నేను నాదిని తీసేయాలంటే చేయాల్సింది ఏం చెప్తాడు, నువ్వు చేయడానికి ఏం లేదు, ఈ విశేషాలన్నీ కూడా నేను తగిలించుకున్న విశేషాలు అనే విషయం నువ్వు గ్రహించు అంటాడు. మరి నేను ఎలా గ్రహించగలుగుతాను అంటాడు. దానికి ఆయన ఏం చెప్తాడు, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ముళ్ళు అంతే కదా, ఒక ముళ్ళు తీయాలంటే ఒక ముళ్ళు కావాలి. అందుకని ఈ అనవసరమైనటువంటి విషయాలన్నీ ముళ్ళులు తీయడానికి ఒక బ్రహ్మాకార వృత్తిని పెట్టుకో అంటాడు. మరి అది కూడా ఆలోచనే కదండి అంటాడు. 100% అది కూడా ఆలోచనేను. కాకపోతే ఏంటి, నేను జీవుణ్ణి, నేను ప్రపంచం అనేటువంటి అబద్ధమైన ఆలోచన కంటే, అబద్ధమైన వృత్తి కంటే బ్రహ్మాకార తత్వం అనేటువంటిది ఎక్కడో ఉన్నది, ఆ ఆలోచనతో నేను ఉండగలుగుతాను అనేటువంటి విషయం 100% కరెక్టు అన్నట్టు చెప్తాడు. అల్టిమేట్ ఏంటి, బ్రహ్మాకార వృత్తిలో నువ్వు ఉన్న తర్వాత నీకు అప్పుడు విషయం తెలుస్తుంది, ఎక్కడో ఏమో లేదు అంటే ఆత్మ సాక్షాత్కారం అని మన వాళ్ళు అంటుంటారు కదా. సాక్షాత్కారం అంటే ఏం లేదు, మన గురించి మనం తెలుసుకోవటమే, అదంతా కూడా నాలోనే ఉంది. I'm also part and part of that పరమాత్మ తత్వం తప్ప నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి విషయం అవగాహనకు వస్తుంది. ఆ అవగాహనకు రావాలి అంటే నువ్వు బ్రహ్మాకార వృత్తిని పట్టుకొని 24 గంటలు దాని గురించి ఆలోచన చేసినప్పుడు, ఇప్పుడు నేను ఇబ్బంది పెడుతుంది ఇబ్బంది పెడుతుంది ప్రపంచం అనుకున్నావు కదా, ప్రపంచం ఎవరు నిన్ను ఏడిపించడానికి ప్రపంచం లేదు, ఏం లేదు, నీ మనసే నిన్ను ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ ప్రపంచము నామినల్ అనుకుంటావు, జీవత్వము నామినల్ అనుకుంటావు. నేను జీవుణ్ణి అనుకున్నప్పుడు ఎవరో సృష్టించారు, ఎక్కడికో పోతే ఏదో వస్తుందని బితుకు బితుకుమంటూ బతుకుతుంటావు. నువ్వు జీవుడివి కాదు, నిన్ను సృష్టించింది ఎవరూ లేదు. ఆటోమేటిక్గా ఆ పరమాత్మ తత్వమే వచ్చి ప్రతి దాంట్లో పడింది అనుభవం కోసం. అంతే తప్ప ప్రతి అనుభవాన్ని నువ్వు క్యాజువల్గా తీసుకుంటావు, దాంట్లో నుంచి నువ్వు నేర్చుకుంటావు, ముందుకెళ్తుంటావు, మళ్ళీ ఆ అనుభవం వచ్చే అవకాశం ఉండదు. అందుకని దాన్ని నువ్వు ఎలా సాధించాలి అంటే నీ చేతిలో ఉన్నది ఒకటే ఒక ఆయుధం, నీ మనసేను. ఈ మనసుకి ఇప్పటివరకు ఇవన్నీ అలవాట్లు చేసి పెట్టావు కదా, వీటన్నిటిని వదిలిపెట్టేసి బ్రహ్మాకార వృత్తిని నువ్వు గట్టిగా పట్టుకో. అది కూడా ఆలోచనేను, అది ఉన్నది లేదనే ఉంది. అది అంటే ఏంటంటే హయ్యెస్ట్ ఆలోచన పెడుతున్నావు, చిన్న ఆలోచన స్థానంలో పెద్ద ఆలోచన పెడుతున్నావు అంటాడు. తర్వాత ఇప్పుడు చెప్పేటప్పుడు నాకు ఇంకొక విషయం గుర్తొచ్చింది. మా గురువు గారు ఒక పుస్తకం రాసున్నారు. అందులో జ్ఞానం అజ్ఞానం గురించి రాసేటప్పుడు ఆయన అందులో ఒక్కొక్క పారాగ్రాఫ్ రాశారు. ఏం రాశారు? జరిగేది జరగక మానదు, జరుగుతున్నది ఎట్లానో జరుగుతున్నది, జరగబోయేది ఎవరికి తెలియదు. మరి ఇదంతా ఎందుకు, మరి నేను ఎందుకు చేయాలి దేవుడి గురించి వీటి గురించి అని అడుగుతారు. అడిగితే ఏంటంటే ఇది స్ట్రగుల్ అంతా నేచరే. ఇట్లా నువ్వు దేవుడి గురించి చేద్దాం అనుకుంటున్న వ్యవహారం కూడా నేచరే, అంతకంటే ఇంకేం లేదు. దానివల్ల మరి ఏమొస్తుంది, నాకు వల్ల ఏమొస్తుందంటే నువ్వు నీకు అన్నోన్ థింగ్ మీద కనుక మనసు పెట్టావంటే నీ ఇంటెలిజెన్స్ పెరుగుతుంది, అంటే మన బుద్ధి వికాసం చెందుతుంది. రెగ్యులర్గా జరిగే విషయాల్లో ఏం బుద్ధి వికాసం జరుగుతుంది? అందుకని మనకి చెప్తారు, అందుకే కొత్తవి నేర్చుకుంటూ ఉండండి అంటారు. కొత్తవి నేర్చుకుంటాం అంటే ఏందో ఏదో సాధిద్దామని కాదు, మన బుద్ధికి వికాసం జరుగుతూ ఉంటుంది. ఈ బుద్ధి వికాసం జరిగినప్పుడు ఏమొస్తుంది మనకి? సత్యం ఏంటి అసత్యం ఏంటి అనే అవగాహన వస్తుంది. అంటే ఏంటి, అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. అప్పుడు అర్థం చేసుకునే శక్తి పెరిగినప్పుడు ఏముంటుంది, ఇదంతా మాయ, దీనికోసం ఏముంటుంది అని ఆలోచన చేస్తూ జ్ఞాని అనేవాడు ఎట్లా ఉంటాడడా అంటే నేను నేను అనే పదం వాడకుండా ఏముండడు, నేను అనే వాడతాడు. ప్రపంచంలోకి వచ్చినప్పుడు నేను అని వ్యవహార జ్ఞానంతో ఉంటాడు. అంటే ముఖ్యాత్మలాగా ఉంటాడు. ముఖ్యాత్మ అంటే జీవాత్మట, ముఖ్యాత్మ అంటే జీవాత్మ. అట్లాగే వ్యవహారం తప్పించిన తర్వాత లోపల తన పరిస్థితిలో ఉన్నప్పుడు ఎట్లా ఉంటాడు, తను కూటస్థం ప్రత్యేగాత్మ, అంటే నేను భగవతత్వాన్ని అనేటువంటి భావనలో అక్కడ ఉంటాడు. అంటే ఏంటి, భగవతత్వ భావాన్ని మనసులో పెట్టుకొని పైకంతా యాక్షన్లు చేస్తూ ఉంటాడు. అంటే యాక్షన్ అంటే సిన్సియర్గానే, సీరియస్గానే, మంచిగానే, అంటే ఏదో ఎవరినో మోసం చేస్తామని కదా, అంటే తెలుసు ఇదంతా కూడా ఒక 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 నాటకం నడుస్తుంది కదా అనేటువంటి ఒక భావనలో ఎప్పుడైతే ఉంటాడో మనసు నిశ్చలంగా పెట్టుకొని ఉంటాడు. అంటే ఆ రకమైనటువంటి అండర్స్టాండింగ్ ఒకటి, ఆ రకమైనటువంటి నిశ్చలత్వం ఒకటి ఇట్లా నువ్వు బ్రహ్మాకార వృత్తి పెట్టుకోవడం వల్ల జరుగుతుంది. అందుకని బ్రహ్మాకార వృత్తి అంటే ఏం లేదు, హయ్యెస్ట్ థాట్ అనమాట. అంటే అది నీకు కనపడదు కదా, నామం లేదు, రూపం లేదు, ఉన్నదో లేదో తెలియదు లేదు, కాకపోతే శక్తి ఉంటుంది అంటున్నారు కదా. ఏంటి ఆ శక్తి అని కనుక మనం ఇన్వెస్టిగేషన్ ఎట్లా చేస్తామో మన స్ఫురణతోటే కదా, మన జ్ఞానంతోటే కదా. మనం చిత్త అంటే ఏంటి, పంచకోశాలతో తయారైనటువంటి మనం, అంటే పంచకోశాలను కూడా దాటినటువంటి సాక్షితత్వంలో ఉన్న మనం అనమాట. అందుకని ఆ వృత్తిని పెట్టుకొని కనుక్కుంటే సరిపోతుంది అని ఈరోజు టాపిక్లో చెప్పారు. తర్వాత ఏం చెప్తారో చెప్తాడు. అంటే అల్టిమేట్ ఏంటి, జీవుడు నేను జీవుణ్ణి కాదు, నేను భగవతత్వమే అనేటువంటి విషయం నీకు అవగాహనకు రానంత వరకు నువ్వు బలహీనంగా బాధపడుతూ ఉంటావు. కాదు, నువ్వే అన్నీ, నీలోనే అంతా ఉంది, నువ్వు కూడా అంతా పరమాత్మ తత్వంలోనే ఉన్నాననేటువంటి విషయానికి రావాలి అంటే హయ్యెస్ట్ థాట్ పెట్టుకొని నేను అనేటువంటి రియలైజేషన్ రావడమే సాక్షాత్కారం అన్నట్టు ఈరోజు చెప్పారు. రేపు ఏం చెప్తారో చూద్దాం. నమస్తే.